పౌరుల్లో దేశభక్తిని పెంపొందించే లక్ష్యంతో Har Ghar Tiranga ప్రచారం నేటి నుంచి ప్రారంభమైంది. ఈ సందర్భంగా స్వాతంత్రోద్యమంలో ప్రాణాలు అర్పించిన సమరయోధులకు నివాళి అర్పిస్తూ దేశభక్తి ప్రతిబింబించేలా ప్రతి ఒక్కరూ మువ్వన్నెల జెండాను తమ నివాసాలపై ఎగరవేయాలని ప్రధాని నరేంద్ర మోదీ పిలుపునిచ్చారు. త్రివర్ణ పతాకాన్ని తమ సోషల్ మీడియా ఖాతాల్లో ప్రొఫైల్ పిక్గా పెట్టుకోవాలని ప్రధాని కోరారు. మరిన్ని వివరాలు.
Har Ghar Tiranga, प्रति घर तिरंगा, घरों घरी तिरंगा, प्रत्येक घरी तिरंगा।
ఆజాదీ కా అమృత్ మహోత్సవ్ ఆధ్వర్యంలో Har Ghar Tiranga ప్రచారం రెండు వేల ఇరవై రెండు ఆగస్టు పదమూడు నుంచి ప్రారంభమైంది. ప్రతి సంవత్సరం స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని జాతీయ జెండాను ఇంటిపై ఎగరవేయాలని కేంద్రం పిలుపునిస్తోంది. ప్రజల హృదయాల్లో దేశభక్తి భావాన్ని ప్రేరేపించడం, భారత జాతీయ జెండా గురించి అవగాహన కల్పించడం ఈ కార్యక్రమం లక్ష్యం. ముఖ్యంగా దేశంలోని యువతలో దేశభక్తిని నింపేందుకు ఈ కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ ఏడాది ఆగస్టు పదిహేను స్వాతంత్ర దినోత్సవ వేడుకలకు యావత్ భారతావని సిద్ధమవుతోంది. ఈ నేపథ్యంలో Har Ghar Tiranga పేరిట కేంద్రం ప్రచార కార్యక్రమాన్ని మరలా దేశవ్యాప్తంగా నిర్వహిస్తోంది. ఈ కార్యక్రమాన్ని జాతీయ పండుగగా నిర్వహించాలని జూలైలో మన్ కీ బాత్ కార్యక్రమంలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ వెల్లడించిన విషయం తెలిసిందే.
Har Ghar Tiranga अभियान पिछले कुछ वर्षों से तो पूरे देश में Har Ghar Tiranga अभियान के लिए सबका जोश हाई रहता है। गरीब हो, अमीर हो, छोटा घर हो, बड़ा घर हो, हर कोई तिरंगा लहराकर गर्व का अनुभव करता है। तिरंगे के साथ सेल्फी लेकर सोशल मीडिया पर पोस्ट करने का क्रेज भी दिखता है। आपने गौर किया होगा, जब कॉलोनी या सोसाइटी के एक एक घर पर तिरंगा लहराता है तो देखते ही देखते दूसरे घरों पर भी तिरंगा दिखने लगता है। यानी Har Ghar Tiranga अभियान तिरंगे की शान में एक यूनिक फेस्टिवल बन चुका है।
Har Ghar తిరంగాను గుర్తుండిపోయే ఈవెంట్గా మార్చుకుందామని దేశ ప్రజలకు ప్రధానమంత్రి పిలుపునిచ్చారు. అందరూ త్రివర్ణ పతాకాన్ని తమ సోషల్ మీడియా ఖాతాల్లో ప్రొఫైల్ పిక్గా పెట్టుకోవాలని సూచించారు. నేను నా ప్రొఫైల్ చిత్రాన్ని త్రివర్ణ పతాకంగా మార్చుకున్నాను, మీరు కూడా అలాగే చేసి ఉద్యమంలో నాతో చేరాలని మీ అందరినీ కోరుతున్నారని ఎక్స్ వేదికగా మోదీ ట్వీట్ చేశారు. జాతీయ జెండాలతో ఉన్న సెల్ఫీలను Har Ghar Tiranga డాట్ కామ్లో షేర్ చేయాలంటూ మోదీ పిలుపునిచ్చారు.
ये रंग मेरी शक्ति का है, ये रंग मेरी ताकत का है, ये रंग देश के माथे पे सजा।
గత రెండు సంవత్సరాలుగా హర్ ఘర్ తిరంగా ఉద్యమం సామూహిక ఉద్యమంగా రూపాంతరం చెందిందని కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా తెలిపారు. దేశవ్యాప్తంగా ప్రజలు తమ ఇళ్ల వద్ద జెండాను ఎగురవేసి తమ సెల్ఫీలను అప్లోడ్ చేయాలని ఎక్స్ వేదికగా ప్రజలకు విజ్ఞప్తి చేశారు. తాను ప్రొఫైల్ చిత్రాన్ని మారుస్తున్నానని ప్రతి ఒక్కరూ అలాగే చేయాలని సూచించారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పిలుపుతో కేంద్ర మంత్రులు, బీజేపీ నేతలు, పౌరులు తమ సోషల్ మీడియా అకౌంట్ల డీపీని త్రివర్ణ పతాకంగా మార్చేస్తున్నారు. కేంద్ర మంత్రులు అమిత్ షా, రాజ్నాథ్ సింగ్, నిర్మలా సీతారామన్, జైశంకర్, జేపీ నడ్డా, కిషన్ రెడ్డి తదితరులు తమ సోషల్ మీడియా అకౌంట్ల డీపీని జాతీయ జెండాగా మార్చుకున్నారు.
Har Ghar Tiranga, प्रति घर तिरंगा, घरोघरी तिरंगा, प्रत्येक घरी तिरंगा।
ఇంటిపై త్రివర్ణ పతాకం ఎగురవేయాలనుకునేవారు జాతీయ జెండాను ఆన్లైన్ ద్వారా లేదా పోస్టాఫీస్ ద్వారా కొనుగోలు చేసుకోవచ్చని కేంద్ర ప్రభుత్వం తెలిపింది. Bureau report, Doordarshan news.